హలో అండి, మొన్నేమో లెగ్ పీసులు బిర్యానీ చేసిన రంజాన్ స్పెషల్ అని చెప్పి మెజారిటీగా ఏంటివి పాజిటివ్ కామెంట్స్ వచ్చినాయి. రెసిపీ కూడా చాలా బాగుందన్నారు. కాకపోతే ఎక్కడో అరకొర ఆ నెగిటివ్ అనేది కామన్ కదా, దానికి నేను మళ్ళీ వీడియో కూడా పెట్టేసిన. ఆ విషయాన్ని అక్కడ పక్కన పడేస్తే ఈరోజు మళ్ళీ మీకు మంచి స్పెషల్ రెసిపీ చూపిస్తా. బిర్యానీనే, కాకపోతే నా ఫేవరెట్ మీకు తెలుసు కదా, ఇగో ఆలుగడ్డ మిక్స్డ్. ఎప్పుడు ఈ మిక్స్డ్ అంటే నాకు మస్తు ఇష్టంగా, మటన్లో కానీ చికెన్లో కానీ మిక్స్డ్ బాగా వేస్తుంటా. సో ఈరోజు దీంతో బిర్యానీ చేద్దామని ఈ మర్చిపోయినా. అయితే ఇవన్నీ కూడా వేసేసి బిర్యానీ చేద్దామని. మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఇది. అయితే మొన్న భయపడి చేసిరు కదా పెద్ద ముక్క అనేసి, అయితే ఆ పెద్ద ముక్కని ఆ లెగ్ని ఇట్లా కొట్టించిన అనమాట. ఎన్ని పీసులు అయినా ఒక లెగ్, ఇది వచ్చేసి మొదలు అంటే బ్యాక్ లెగ్. ఇది ఇది చూస్తే గుర్తుపడతారు కదా. ఇగో ఇట్లా ఆలగట్టే బ్యాక్ లెగ్, ఈ లెగ్, ఇగో ఇది సెకండ్ పీస్, ఇగో ములుగు బొక్క మూడో పీసు, ఇగో కండ నాలుగోది, ఇగో ఇది కూడా మొత్తం కండనే ఐదోది, ఇగో ఇది లింక్ ఆరోది. ఇవన్నీ కూడా వేసి నేను ఈరోజు స్పెషల్ రెసిపీ బిర్యానీలోనే ఇంకొక టైప్ అంటే మిక్స్డ్ బిర్యానీ. మొన్న పెద్ద ముక్క అన్నారని కట్ చేసిన, అట్లనే ఇంకా మనం మిక్స్డ్ చేద్దామని చెప్పేసి ఇవైతే తీసుకున్నా. నీళ్ళు వస్తూ ఉంటాయి. అయితే ఇది హాఫ్ కుక్ అయిన తర్వాత ఇవి వేస్తా, ఇవి ఇప్పుడే వేయను. ఇప్పుడు దీంట్లోకి వేసేటివి మాత్రం కట్ చేసి వేస్తా. కొద్దిగా కరివేపాకు, ఇదిగో గరం మసాలా. ఇవన్నీ ఇవేంటి ఏదో మొగ్గ ఏదో అంటారుగా అది, ఇదేమో ఒక్కలాగా ఉంది, ఇదేదో మరి. కాకపోతే ఇవన్నీ అవే. ఇది వచ్చేసి ఇది మరాఠా మొగ్గ, ఇగో ఇది ఇది చాలీగా వాటర్, ఈ పువ్వు కూడా, ఇవన్నీ కూడా గరం మసాలాలు భలే వాసన వస్తాయి. మటన్ అనగానే బిర్యానీ అనగానే ఇవి వేస్తేనే మనకు టేస్ట్. నా కొడుకేమో మమ్మీ అవన్నీ వేయకు మమ్మీ అంటుంటాడు, కానీ ఇవన్నీ వేస్తేనేగా బిర్యానీ. ఇందులో రెండు పచ్చిమిర్చిలు వేస్తా.
ఇవన్నీ కూడా ఫ్లేవర్ కోసం. అట్లే ఉల్లిగడ్డ వేస్తా, పొయ్యి మీద పెట్టేస్తా, ఇది అప్పటి వరకు అవుతుంటుంది. ఈ షేప్స్ కట్ కట్ చేసుకున్నంత మాత్రాన, కట్ చేయకుండా తిన్నంత మాత్రాన ఏమవుతుంది, గల్ఫ్ కంట్రీస్లో అయితే మొత్తం వేటలు నేటలనే పెట్టేసి చేస్తుంటారు. రంజాన్లో అయితే మరీ మొత్తం ఫుడ్ మొత్తం పెద్ద పెద్దగానే ఏటలు నేటలనే బిర్యానీ చేసి అంతా ముంగట పెట్టుకొని తినేస్తుంటారు. మాకేమో కొంచెం నాకు ఆ స్టైల్లో ఇష్టం వంటలు కొన్ని, అన్నీ చిన్న చిన్నవి ముక్కలు కూడా నేను పెద్ద పెద్దగా కట్ చేస్తుంటా, కూరగాయలు కూడా. ఇది చాపింగ్ బోర్డు ఉంది, అది ఏడవడేసిందే ఏమో, అంతా నీట్గానే ఉందిలే. ఇగో ఉల్లిగడ్డ అయితే వేస్తున్నాయి ఇలా. ఉప్పు దీనికి సరిపడా, అంటే మళ్ళీ మనం వేరే దానిలో వేస్తాంలే కానీ ఇప్పుడైతే ఇట్లా అంతే. చూసినారు కదా, గరం గరం మసాలా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి వేసేసి పెట్టేసిన. ఇదైతే ఉడకాలి, ఎందుకంటే మటన్ పెద్ద పెద్ద లెగ్ పీసులు ఉన్నాయి కదా, పెద్ద పెద్ద పీసులు ఉన్నాయి కదా. మటన్ అయితే లేతదే మీడియం, మరీ ముదిరిపోయింది కాదు కాబట్టి మరీ కుక్కర్లో వేసి ఉడికిచ్చే అంత ఇది లేదు. మొన్న నేను ఉడికిచ్చి చేసిన కదా, దానిలోదే ఇది. ఆ రోజేమో టూ లెగ్స్ చేసిన, ఇంకా టూ లెగ్స్ ఉంటే ఒక లెగ్ వేసిన, ఇంకొక లెగ్ ఫ్రిడ్జ్లో ఉంది. ఒకేసారి ఫోర్ లెగ్స్ తీసుకున్నాం అన్నట్టు. ఒక్కోసారి అంతే, అది మనకు మంచిగా నచ్చి ఇట్లా ఉందంటే తీసేసి స్టాక్ పెట్టి పెట్టేసుకుంటాము. తినడంలో తప్పేముంది చెప్పండి, కొంతమంది మొత్తుకుంటే ఏదేదో అంటుంటారు కానీ. అయితే ఒక కామెంట్ నాకు బాగా క్రేజీగా, తన పేరు నాకు గుర్తులేదు, చెప్తే బాగుండు. అయితే అది తినే బదులు ఆమంతన అట్లా తినే బదులు గడ్డి తినొచ్చు కదా అని కామెంట్ పెట్టారు ఎవరో. అయితే దాని కింద రిప్లై ఏం తెలుసా, అమ్మ దగ్గర గడ్డి ఉంది, కాకపోతే అది దాచిపెట్టింది, నువ్వు వెళ్ళినప్పుడు పెడతావులే నీకు దాచిపెట్టి అన్నాడు. నాకైతే మస్తు నవ్వు వచ్చింది. అంటే అట్లా క్రేజీ కౌంటర్స్ అన్నీ నేనేస్తుంటా, అయితే నా తరఫున సేమ్ నాలాగానే కౌంటర్ ఇచ్చే వరకు మస్తు అనిపించింది. అలాంటివి ఏమున్నా కూడా నేను మీతో షేర్ చేసుకుంటా. ఇంక మీట నెగిటివ్ అనేది షేర్ చేయ, అప్పుడప్పుడు కౌంటర్స్ ఇవ్వాలి, ఎందుకంటే మనం కూడా జర ఉప్పు కారం తింటున్నాం, రేషం పౌరుషం ఉంటుంది కదా.
కొన్ని కొన్ని చూసి చూడనట్టు వదిలేసినా కూడా కొన్ని కొన్ని అయితే వదలలేము. అది ఈ కలికాల ప్రభావమో లేకపోతే మనం మానవ మాత్రలు ఉండే ఏమో తెలియదు, కానీ మరీ అంత గొప్పగా నేను ఎవరేమనుకున్నా వదిలేసే తత్వం కాదు. కొన్ని కొన్ని కన్ కొన్ని కొన్నిట్లకైతే ఖచ్చితంగా కౌంటర్ ఇస్తుంటా. చాలా మటుకైతే పోన్లే అనుకుంటుంటా, కాకపోతే కొన్ని కొన్నిటికి ఇస్తుంటా. అయితే అవన్నీ పక్కన పడేసి ఈరోజు మంచిగా రెసిపీ గురించి మీకు చెప్పుకుంటూ రెసిపీనే తయారు చేస్తా. ఒకసారి ట్రై చేయండి. మనం చేసే రెసిపీస్ ఏవైనా కూడా చూడడానికి మీరు ఘోరంగా వెజిటేబుల్స్ సరిగా ఉడకలేదు, పెద్ద పెద్దగా వేసారు, చికెన్ మటన్ పెద్ద పెద్దగా వేసారు ఇట్లా అనుకోవచ్చు. కానీ నేను లిక్విడ్గా చేసినా ఏది చేసినా కూడా మంచిగా ఆరోగ్యానికి మంచిగానే చేస్తాను. అన్ని వెజిటేబుల్స్ అన్నీ కూడా హాఫ్ బాయిల్ తింటే చాలా మంచిగా, అట్లనే మసాలాలు ఎక్కువ వాడకుండా లిక్విడ్స్ తింటే చాలా మంచిగా. అదే కాకుండా రైస్ కంటే కర్రీస్ తినడం, కర్రీస్ ఎక్కువ తినడం ఇంకా చాలా మంచిగా. నేను అవే నేను చేస్తుంటా, చేసేదే మీకు చూపిస్తున్నా. ఒకసారి ట్రై చేయండి, ఈ టేస్ట్ మీకు కూడా మస్తు నచ్చుతుంది. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఇది ఉడికిన తర్వాత మళ్ళీ వస్తా. అయితే ఇది హాఫ్ ఉడికింది. ఇంకేంటే ఇగో అయినా కూడా నేను ఇప్పుడేం తీయట్లేదు, ఇంకా ఉడికిస్తా దాన్ని. చూసిరా కరెంటు పోయింది. ఇంతకుముందు ఎప్పుడైనా కరెంటు పోయింది విన్నారా? క్రెడిట్ కాస్ట్ మీరే చెప్పాలి. అయితే ఇప్పుడు ఇట్లా పోతుంది, ఊరికూరికి అప్పుడప్పుడు పోతూనే ఉంది, టైము పాడు ఏది లేకుండా.
ఏ యూట్యూబర్ ఇట్లా డేర్ చేసి అనలేరు, కానీ అంటున్నారంటే మా మమ్మీ ఆల్రెడీ పార్టీలో ఉంది కాబట్టి అంటది.
నేను పార్టీలో ఉన్నా కాబట్టి అంటున్నా, కానీ వేరే పార్టీలో ఉండి కూడా అంటున్నా. ఎందుకంటే ఎవరైనా సరే నిజాయితీగా ఒప్పుకుంటా, మంచి అంటే మంచి అని ఒప్పుకుంటా, చెడు అంటే చెడు అని ఒప్పుకుంటా. నాకు నేషనల్ అంటే మన నేషనల్ ఏమో మాది ఉండాలి, ఇక్కడ మాత్రం అది ఉండాలి. అదేదో అనేది మీరే చెప్తారే, ఇంక నేను చెప్పకూడదు అంతగా.
మామూలుగా అయితే సామాన్యులకు కూడా క్వశ్చన్ చేసే రైట్ ఉంది మమ్మీ, కానీ సోషల్ మీడియాలో ఉన్నప్పుడు వాళ్ళు ఏమనుకుంటారంటే ఎందుకు వచ్చింది మనకి ఇదంతా అనుకుంటారు.
ఖచ్చితంగా
ఆ భయాలు అవన్నీ పడతా ఉంటారు కొంతమంది. కానీ మా మమ్మీకి ఆ భయం అదంతా, మా మమ్మ ఆల్రెడీ పార్టీలో ఉంది, మా మమ్మీ క్వశ్చన్ చేసేదానికి ఇంకొంచెం ఎక్కువ పవర్ ఉంది.
అస్సలు. ఇంకోటి ఇక్కడ బాలకృష్ణ ఫ్యాను, జూనియర్ బాలకృష్ణ ని నిజాన్ని నిర్భయంగా నిలదీస్తాడు కదా,
ఇంకోటి మా మమ్మీ ఇప్పుడున్న రాష్ట్ర రాజకీయాలు ప్రతి రాజకీయంలో మా మమ్మీ తిరిగేసే వచ్చింది. అన్ని రాజకీయాలు తెలుసు, అన్ని పార్టీల్లో ఉంది మా మమ్మీ, అన్ని పార్టీల్లో కూడా నెట్వర్క్ ఉంది.
తెలుసు అన్ని. ఏ ఏ పార్టీలో ఏ ఏ పార్టీలో ఏందనేది తెలుసు, ఏ ఏ పార్టీలో ఉన్న మనుషులు ఏందనేది తెలుసు, ఏ ఏ లీడర్ ఏందనేది తెలుసు, ఎవరు జెన్యున్ తెలుసు, ఎవరు ఫ్రాడ్ తెలుసు. కాకపోతే నా లిమిట్లో లేను, నేను ఏది మాట్లాడాలో అదే మాట్లాడతా. ఎందుకంటే మిగతా నాకు అవసరం లేదు, సంబంధం లేదు. ఇప్పుడు కరెంట్ లేదు కాబట్టి అప్పుడు టాపిక్ తీసిన. అయితే మనం మన కర్రీ లేకొద్దాం, మళ్ళీ వేరే వేరేది ఉంటే మళ్ళీ పోదాం.
అయితే ఈ మధ్య ఒక ఛానల్ ఊరికే వెంపడబడుతుంది పొలిటికల్గా, అది ఇది ఏదేదో ఇట్లా వాళ్ళు చాలా ఇంటర్వ్యూస్ తీసుకోరు. అయితే మీతో తీసుకోవాలి అందరినీ, వాళ్ళు ఏదో దబాయి చేస్తారంట. అయితే నా దగ్గరకు వచ్చి అసలు నా రియాక్షన్ ఎట్లా ఉంటుందో చూద్దామని అనుకుంటున్నారు. నేనే హోల్డ్లో పెట్టిన, ఎందుకు ఇంకా కొంచెం టైం ఉంది. ఆ టైం వచ్చినాక మళ్ళీ దగ్గరికి వెళ్ళి ఎవరెవరికి ఇవ్వాలో ఇంటర్వ్యూస్ అప్పుడు ఇస్తా. ఇప్పుడు ఎక్కువ ఇప్పుడు చాలా టైం ఉంది, ఇప్పుడు వద్దు అవన్నీ కూడా. అయితే మటన్ సగం ఉడికిందండి, ఇందులో ఆలుగడ్డ వేస్తున్నా, ఎందుకంటే ఇవి కూడా ఉడకాలి. నీళ్ళు ఇక్కడ పెట్టుకున్నా, అదేమో మర్చిపోయి వేసేసిన.
ఈ వాటర్ ఏమి యూజ్ చేయవు నువ్వు.
మర్చిపోలేదు కానీ వేసేటప్పుడు గుర్తొచ్చింది, యూజ్ చేస్తా, ఏం కాదులే. ఇందులో ఉప్పు కూడా ఉంది, గరం మసాలా ఉంది కాబట్టి ఇవన్నీ పడతాయి. అందులో పొట్టు తీయరా అని అంటారేమో, సమ్ టైమ్స్ తీస్తా, సమ్ టైమ్స్ తీయను. మరీ గలీజ్గా ఉంటేనే తీస్తా, లేకపోతే లేదు. ఇది వచ్చేసి ఉత్తగా ఒక ఘాటు పెడతా, ఎందుకంటే ఉప్పు అది పోయి ఉడకాలి కదా, అందుకోసం. పర్వాలేదు, అది ఆవిరికి ఉడికిపోతుంది. ఆలుగడ్డ మటను పడితే చాలు. ఎగ్స్ కూడా ఉడికించాలి. ఇందులో వేసేద్దాం. ఎల్లమ్మ ఎల్లు, ఇవి మీరు పట్టండి జర. సారీ, అవి ఉడకాలి. అవి ఉడికే లోపల నేను ఇవి కట్ చేసుకుంటా. కరెంట్ లేదు కదా, డిమ్ముగా మీరే ఎంతసేపు చూస్తారు. నేను కట్ చేసుకున్నంత కట్ చేసుకున్నాక మళ్ళీ ప్రాసెస్లోకి వచ్చినాక చూపెడతా. కట్ చేసి పెట్టుకున్నా, ఇది కూడా ఉడికిపోయింది, వాసన వచ్చేస్తుంది. ఇగో అమ్మా అన్నీ ఉడికిపోయినాయి. అది అట్లా తీయనవ్వదు కానీ ఇలా పోసేస్తా.
ఇప్పుడు దీన్ని ఎట్లా లేపాలి? అవసరంగా పోయినైతే పోసేసినా కానీ జల్లిగిన్నె ఉండనీలే, మెల్లమెల్లగా తీసుకుంటా. మొన్న అది కటింగ్ చేయక మనం ఈ నల్లి బొక్కలలో అది మిస్ అయినాం. తర్వాత అయినా కనిపించింది, బొక్కలు కట్ చేసి బొక్కలు పులుసు పెడతామని ఏ అంతా దిగిపోయి అంతా చేసే ఎందుకులే అన్నట్టు ఇట్లా. ఎందుకంటే అట్లా వేస్ట్ చేయడం ఒప్పదు ప్రాణం. ఆలుగడ్డలు కూడా ఉడికిపోయినాయి బాగా. బాగా ఇట్లా చూస్తుంటేనే ఇవి ఎందుకు ఇట్లా వేసినానంటే రైస్లో వేసినప్పుడు మనకి అవి ఇదిగో ఊరికే ఒకటి ఇది ట్రైలు చూపిస్తున్నా, ఇగో ఉడికిపోయింది చూడండి. అన్నంలో వేసినాం అనుకోండి కలిసిపోతుంది, అందుకే ఇట్లా విడిగా వేసి ఉడకబెట్టుకోవాలి. ఆల్రెడీ ఇది ఉప్పు పట్టేసి గరం మసాలా పట్టేసి మంచి వాసనలో మంచిగా ఉంటుంది కాబట్టి తర్వాత రైస్లో పైనంగా నైంటీ ఫైవ్ నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికినప్పుడు వేసేస్తాం అన్నమాట ఈ ముక్కలు. ఈ ఎగ్స్ రెండు పొట్టు తీయాలి, వచ్చేసి గోలించాలి. తీసేద్దాం ఇది.
ఏం లేకుండా తీసేస్తున్నా పప్పి.
ఆ, తీసేయమ్మా.
కాకపోతే మళ్ళీ ఇవి ఉంటాయి కదా, కరివేపాకు గిరేపాకు
అవేం కాదు కదా.
అవైతే తీసేసిన. ఇట్లా నూనెలో గోలించడం వల్ల మనకి ఇంకొక టేస్ట్ వస్తుంది, ఫ్రై టేస్ట్, మంచి వాసన, టేస్ట్. ఆల్రెడీ ఉడికిపోయి ఉంటాయి కాబట్టి మంచిగా కలర్ఫుల్గా కానీ ఇట్లా. చికెన్ కూడా ఆల్మోస్ట్ ఇట్లానే మనం కోడి కోడి ఉడికిచ్చేసుకొని ఇట్లా గరం మసాలా వేసి కోడిని తీసేసుకొని, కాకపోతే ఆయిల్ ఎక్కువ పడుతుంది. మళ్ళీ మనం అది నాన్ వెజ్ కర్రీస్లలో వాడుకోవచ్చు. వడలు బజ్జీలు లాంటివి చేసుకొని పనికిరాదు. ఓన్లీ చికెను మటన్ ఇట్లా కర్రీస్లలో వాడుకోనికే పనికి వస్తుంది. ఇంకా వెజ్ ఐటమ్ దానికి సపరేట్ పెట్టేసుకోవాలి, ఇక అది వాడకుండా ఉంటాం కాబట్టి. అందుకే నేను ట్యూస్డే సాటర్డే ఎందుకైనా మంచిది ఫ్రెష్ ఆయిలే పోస్తా, అప్పటికప్పుడు కట్ చేసి. ఎప్పుడు వాడిన ఆయిల్ ఉంటే అది వేసేస్తా అట్లా. ఎగ్స్ పొట్టు తీద్దాం, పట్టు పట్టలాడుతున్నాయి మొత్తం పకోడీ లెక్క. అబ్బో పకోడీ లెక్క ఫ్రై అయిపోయినాయి ఇగో చూడండి. మరీ దగ్గర పోకు గలగల. ఇవైతే ఇట్లనే ఇట్లా తినొచ్చు, మస్తు ఉంటుంది. అబ్బా ఎంత బాగున్నాయి చూడు చూస్తుంటే. ఇందులో వాటరు ఒక గిన్నెలో తీసుకుంటా, ఎందుకంటే రైస్లో పోసుకోనికి మనకి కావాలి. ఇప్పుడు ఇందులోకి బిర్యానీ రైస్ వేస్తా. ఇందులో వచ్చేసి కొంచెం కారం, కొంచెం మటన్ మసాలా
మాడిపోయింది.
అయిపోయింది. ఇందులోనే ఎగ్స్. ఈ పోపులు మళ్ళీ పడుతున్నాయి నాన్న, తక్కువ తక్కువే.
ఆ!
ఇవి రెండు ఆకులు, ఇవి ఒక చిన్న మొగ్గ, అవన్నీ తీసేసిన కదా. బగారా అన్నంలో వాసన రావాలి. అరే ఇంకోటి పడ్డది. నీళ్ళే. ఇలాచీలు, లవంగాలు. చూసిన వాసన ఎట్లా వస్తుందో ఈరోజు మొత్తం స్పైస్.
ఆ! వెరైటీ వస్తుందమ్మా. మొత్తం డిఫరెంట్ స్మెల్, మొత్తం స్పైసెస్ స్మెల్ వస్తుంది.
మొన్నటి లాగానే కాకుండా ఈరోజు బాగా ఇట్లా వాసన అయితే ఒక వస్తుందండి. బిర్యానీ స్మెల్ అయితే ముక్కులకి సర్దైనా కూడా కొట్టేసి స్మెల్ లోపలికి వస్తుంది.
సర్ది పోతుంది మమ్మీ వాసనకి.
అట్లా వస్తుంది. ఈ కారానికి మసాలా సరిపడా కొంచెం వేస్తున్నా, మిగతాది ఇందులో వేస్తున్నా. ఉప్పు అయితే వీడికి సరిపోయింది.
అయితే రైస్ దీని అంతట్లో కూడా నేను ఈ గ్లాస్తో టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నా. టూ గ్లాసెస్ వాటర్ పోసిన, ఇంకా టూ గ్లాస్ వాటర్ పోయాలి. అది ఉంది కదా, అది పోసేస్తా. అయిపోయిందండి మొత్తం. చూడండి ఎంత మంచిగా అయిందో. ఇందులో రైస్ వేస్తా. అయితే ఇందులో టూ గ్లాస్ వాటర్ అన్నా కదా, ఒక గ్లాస్ తీసేస్తున్నా, ఎందుకంటే అది మూడు గ్లాసులు ఉంటుందేమో అని. ఇది కొలిసినాక ఒకవేళ మూడు గ్లాసులు లేకపోతే అప్పుడు వాడదాం అది. ఒకటి, రెండు, మూడు, ఎక్కువే ఉంది. గ్లాస్కు టూ గ్లాస్ వాటర్ కొద్దిగా ఉంది, వేసేస్తా. ఇంకా ఇందులో ఉప్పు చూద్దాం ఇప్పుడు. సరిపోయింది. ఇందులో ఇది సరిపోయింది, అందులో సరిపోయింది. అయిపోవచ్చింది. లోపల నేను ఇక్కడ వాడుతున్న గిన్నెలు కూడా కడిగేసిన, ఎందుకంటే ఎప్పటికప్పుడు నీట్ అవుతుంటే మనకు మంచిగా. అంటే ఇప్పుడు సిమ్లో పెట్టేసి ఇవన్నీ వేసేస్తా. తడిగా ఉన్నప్పుడు వేస్తే ఏమవుతుందంటే ఇది వాటర్ లేక దిగుతుంది, టేస్ట్
మరీ డ్రైగా లేకుండా కొంచెం మెత్త మెత్త మంచిగా అనిపిస్తుంది. జ్యూసీ జ్యూసీగా ఉంటుంది.
కొంచెం జ్యూసీగా అవుతుంది. అట్లనే ఇవన్నీ అందులో కూడా కలిసి మంచిగా అవుతాయి అన్నీ. ఇక ఇగో వెజిటేబుల్స్ ఇది అంతే. అది కాలొచ్చిందని కట్ చేసిన అండి, అన్నీ వేసేసిన కదా, వేసేసి మూత పెట్టేసిన, పెట్టేసి సిమ్లో పెట్టిన. ఒక టెన్ టెన్ మినిట్స్ ఉంచేస్తే అయిపోతుంది. చూపిస్తా. గుమ్మగుమ్మ వాసన దంచేస్తుంది, అయిపోయింది అనుకుంటా, తీద్దాం.
ఇంకా కాలేదేమో,
కొంచెం వాటర్ ఎక్కువైంది కదా, అందుకని ఇది ఏం ఎక్కువ అవ్వలేదులే.
కొద్దిసేపు ఉంచాలి.
బంద్ చేసేసిన, ఎందుకంటే అది అడుగు కూడా అంటేటట్టుంది, అందుకే ఇంకా పై పైన అది కలిసిపోతుంది. టేస్ట్ చూసి చెప్తా ఎట్లా ఉంది. కొద్దిసేపు అయినాక చూస్తానన్న, ఇది ఆవిరికి దమ్ము పడుతుంది.
ఆ! ఆ! ఒక రెండు మినిట్స్ ఆవిరికి పెట్టేసి.
టూ మినిట్స్ అయితే టేస్ట్ చేస్తా. టూ మినిట్స్ అయిపోయింది, ఎట్లా ఉందో చూద్దాం. Favourite, my favourite. కొంచెం చల్లారితే బాగుండేటట్టుంది. కాలిపోతుంది. నా నోరైనా భరించుకుంటుంది కానీ చేయి భరించుకోలేదు. రెస్టారెంట్లకు పోతే ఇట్లా స్పూన్లు ఫోర్కులు పెట్టుకొని హెచ్చెచ్చుగా తింటుంటారు.
అవును.
నేనేమో చేతులు పెట్టుకొని బాగా గుంజుకొని గుంజుకొని తినేస్తా. ఇప్పుడు కాలిపోతుంది, అంత పట్టుకోలేక ఇట్లా. నేను చేసినాక ఇంక పేరు పెట్టనుకుంటుందా? మస్తు అంటే మస్తు టేస్ట్, సూపర్ టేస్ట్ ఉంది. ఒకసారి ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంది, మిస్ అవ్వకండి అస్సలు. కొంచెం మటన్ వేసినా సరే ఒక ముక్క మటన్ వేసి, ఒక ఆలుగడ్డ వేసి, ఒక గుడ్డు వేసి, అరే గుడ్డుని మర్చిపోయినా కదా, పర్వాలే తిందాంలే. ఓకే అండి, నా రెసిపీ ఎట్లుందో తప్పకుండా కామెంట్ చేయండి. అట్లనే ట్రై చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి, ఎందుకంటే మస్తు టేస్ట్ ఉంది.